TGGENCO యాజమాన్యం వారు Telangana State Power Employees Union 1535కి 3/9/2025న మధ్యాహ్నం మీటింగ్ పిలవటం జరిగింది. అందులో ముఖ్యంగా జెన్కోలో పనిచేస్తున్నటువంటి అదన పోస్టులు కానివ్వండి, సబ్ ఇంజన్లు కానివ్వండి, అట్లాగే ఓఎండ్ఎం కార్మికులకు ప్రమోషన్లు కానివ్వండి, ఇతర ఇతర విషయాలతో పాటు ముఖ్యంగా ఆర్టిజన్ కార్మిక సోదరులకు వారి యొక్క సమస్యలు కూడా పెట్టడం జరిగింది. నిన్న 1535 యూనియన్తో జరిగిన చర్చల్లో సిఎండి గారు, గౌరవ సిఎండి గారు, అలాగే డైరెక్టర్ హెచ్ఆర్ గారు, సిజిఎం ఏడిఎం గారు, ఇతర డిఎస్లు, డిఈలు, చాలామంది ఉన్నతాధికారులు ఈ యొక్క మీటింగ్లో కూర్చోవటం జరిగింది. ఓఎండ్ఎం కార్మికులకు వచ్చేసరికి అనేక సమస్యలు ఉన్నాయి. జీపీఎఫ్ సమస్య ఒకటి ముఖ్యంగా. మరి అది రాధాకృష్ణ గారు వైండం కార్మికుల గురించి చెప్తారు. ఆర్టిజన్ కార్మికుల గురించి నేను రెండు విషయాలు ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. అయితే ముఖ్యంగా 29/7/2017 నుంచి ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికుల నుండి ఆర్టిజన్గా విలీనమయ్యి 8 సంవత్సరాలు అయిపోయినప్పటికీ వాళ్ళకి ఎలాంటి న్యాయం జరగటం లేదు. మేము మా ప్రధాన డిమాండు కన్వర్షన్, వీళ్ళందరికీ అర్హత ఉంది. మన జెన్కోలో ఏదైతే మజ్దూర్ టు జేపీఏ ఉందో, మరి ఆ మజ్దూర్ టు జేపీఏ కాకుండా అటెండర్లకు కానివ్వండి, స్కావెంజర్లకు కానివ్వండి, క్లీనర్లకు కానివ్వండి, స్వీపర్లకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా కన్వర్షన్ అనే విధానము చదువు లేని వారికి కూడా ఉంది. కాబట్టి ఆ విధానంలో ఆర్టిజన్ కార్మికుల్ని ప్రవేశించాలని చెప్పి వారి యొక్క కన్వర్షన్, చదువుకు తగ్గ కన్వర్షన్ ఇవ్వాలని మేము అడగటం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ తెలియంది కాదు, అయితే సుప్రీంకోర్టు మనకి వ్యతిరేకంగా ఉంది, దాని గురించి మేము కొంత ఆలోచిస్తున్నాము అనేది సిఎండి గారు చెప్పడం జరిగింది. మొన్న 1/7న జరిగినటువంటి ట్రాన్స్కో యాజమాన్యం వారు ఏం చెప్పారు, దాని తర్వాత మేము మీటింగ్, నేను కూడా మరి గవర్నమెంట్ మీటింగ్లో అటెండ్ అయ్యాను. మీ యొక్క సమస్య చాలా న్యాయమైనది, కానీ మేము ఉద్యోగస్తుల్లాగా సమానంగా చూడలేము అని చెప్పి అక్కడ ఆ యొక్క గవర్నమెంట్ మీటింగ్లో చెప్పడం జరిగింది. అలాగే ట్రాన్స్కో మీటింగ్లో కూడా ఆ విధంగానే చెప్పడం జరిగింది. మరి వీళ్ళకి ఎప్పుడు న్యాయం జరగాలి సార్ అని చెప్పి మన 1535 యూనిట్ నుంచి అడగటం జరిగింది. వీళ్ళకి న్యాయం జరుగుతుంది, ఇప్పుడు కాకపోయినా కొంతకాలానికైనా, ఇంత టైం అని నేను చెప్పలేను కానీ న్యాయం జరుగుతుంది, నా ఆశాభావం వ్యక్తం చేస్తున్నా అని చెప్పి సిఎండి గారు చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా స్టాండింగ్ ఆర్డర్ రూల్ ప్రకారంగా మరి వాళ్ళందరికీ కూడా 5 సంవత్సరాలు పూర్తయితే వెంటనే గ్రేడ్ చేంజ్ చేయాలి. మరి గ్రేడ్ చేంజ్ అర్హత వచ్చి కూడా వాళ్ళందరికీ 20 నెలలు దాటిపోయినది. ఈరోజు వరకు మరి ఆ స్టాండింగ్ రూల్ ప్రకారంగా ఓవర్ టైం ఇవ్వాలి. ఎక్కడ కూడా ఏమీ అమలు చేయటం లేదు. విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఎస్పీడీసీఎల్, ఎన్పిడిసిఎల్, ట్రాన్స్కో, జన్కోలో మరి ఈ విధంగా ఆర్టిజన్ కార్మికులు విధి నిర్వహణలో చనిపోతున్నారు. ఇది మానవత దృష్టితోనూ సరే తమరు కోణంలో ఆలోచించి ఆర్టిజన్ కార్మికులకు న్యాయం చేయాలి. వాళ్ళకి సమానంగా ఉద్యోగస్తులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమి ఇస్తున్నారో ఆ ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్ ఆర్టిజన్లు కూడా ఇవ్వాలని చెప్పి మనం కోరటం జరిగింది. అయితే ముఖ్యంగా ఏమిస్తున్నారు అంటే ఏమిస్తున్నారు సార్? సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తున్నారు. చాలామంది ఆర్టిజన్ కార్మికులు రిటైర్డ్ వాళ్ళు ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్తున్నారు తప్ప సంతోషంగా వెళ్ళటం లేదు. వాళ్ళకి ఏ హక్కు కూడా రావటం లేదు. 300 లీవులు సంవత్సరానికి ఇవ్వాలి, అది ఇవ్వటం లేదు. 30 క్యాజువల్ లీవులు ఇవ్వాలి, అది ఇవ్వటం లేదు. పేడాళ్ళు ఇవ్వటం లేదు. ప్రతిదీ కూడా ఏది ఇవ్వటం లేదు, ఏది అమలు కావటం లేదు. కనుక ఇవన్నీ మేము పెట్టడం జరిగింది. కాబట్టి తమరు యాజమాన్యం తరపు నుంచి, అంటే అది గవర్నమెంట్ దృష్టిలో ఉంది, గవర్నమెంట్కి ట్రాన్స్కో వారు లెటర్ రాశారు. కాబట్టి గవర్నమెంటు దాన్ని డిసిషన్ తీసుకొని, ఇది పాలసీ మ్యాటరు, డిసిషన్ తీసుకొని 4 కంపెనీలకు కూడా ఒక సమాన హక్కులు వస్తాయి. వచ్చినప్పుడు దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తాము. అయితే ముఖ్యంగా చాలామంది కార్మికులు రిటైర్డ్ అవుతున్నారు. మనం ఏం చెప్పామంటే ఆ రిటైర్డ్ అయ్యేటట్టు అప్పుడు కూడా కాంట్రాక్ట్ లేబర్ సర్వీస్ యాడ్ చేసి దాన్ని జోడించి ఈ యొక్క ఆర్టిజన్ సంబంధించిన సర్వీస్తో పాటు కాంట్రాక్ట్ లేబర్ పనిచేసినటువంటి ఆ పీరియడ్ను కూడా జత చేస్తే వీళ్ళ గ్రాట్యుటీ ఎక్కువ వస్తుంది సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అవి కూడా పరిశీలిస్తామన్నారు. ట్రాన్స్కో వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దాన్ని జన్కో వారు కానీ, ఎస్పీడీసీలు కానీ, ఎన్పిడిసీలు కానీ అమలు చేస్తాము. దాన్ని ఖచ్చితంగా మీకు న్యాయమైనటువంటి కోరికే, కానీ అది పాలసీ మ్యాటర్గా ఉంది, మీకు తెలియంది కాదు. మరి ఈరోజు సుప్రీంకోర్టులో కూడా కాంట్రాక్ట్ల వారికి వ్యతిరేకంగా ఉత్తర్వులు వస్తున్నాయి, ఆర్డర్లు వస్తున్నాయి. మనం ఇంకా మన కేసు ఆర్టిజన్ కేసు సుప్రీంకోర్టులో పెండింగ్లోనే ఉందని చెప్పి వారు చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టులో అయిపోయింది సార్, మళ్ళీ హైకోర్టుకు వచ్చింది. దీని వివాదంలో ఏం లేదు సార్. ఆ రోజు 12(3) అగ్రిమెంటు, 18(1) అగ్రిమెంట్ చేసుకొనే మేము ముందుకు వెళ్ళాము. విద్యాసాగర్ రావు గారిని పిలిపించి మేనేజ్మెంటు అగ్రిమెంట్ చేయించడం కూడా జరిగింది. దీంట్లో ఎలాంటి వివాదం లేదు, ఆ కేసుకి దీనికి సంబంధం లేదు. శ్రావణ్ కుమార్ వేసినటువంటి కేసులో మేము విజయం సాధించాం, అబ్జర్వ్ చేసుకోమని చెప్పి చెప్పారు అని చెప్పి మనం చెప్పటం జరిగింది. ముఖ్యంగా ఏది ఏమైనా ప్రభుత్వం మాత్రం దీని మీద తుది నిర్ణయం తీసుకుంటుంది, దాన్ని మేము అమలు చేస్తామని చెప్పి మన జన్కో సిఎండి గారు, గౌరవనీయులైనటువంటి జన్కో సిఎండి గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆర్టిజన్ కార్మికుల సోదరులకి మనవి చేసేది ఏంటంటే, దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను వేరే విధంగా కాదు, మీరందరూ కలిసి 20,000 మంది ఆర్టిజన్ కార్మికుల కోసం ఏదైతే మీరు ఒక ఐక్య ఉద్యమాన్ని చేయాలనుకుంటున్నారో దాన్ని సఫలీకృతం చేసి దాన్ని మన ప్రభుత్వ దృష్టికి, మాది న్యాయమైనటువంటి డిమాండు, ఇంత న్యాయమైనటువంటి డిమాండు ఎక్కడా లేదు. చాలామంది చనిపోతున్నారు. ఇప్పుడు జన్కోలో కూడా మేము కోటి రూపాయల పాలసీ ఆర్టిజన్స్కి ఇంప్లిమెంట్ చేస్తున్నామని నిన్న చెప్పడం జరిగింది. అలాగే యూనియన్ బ్యాంక్ వాళ్ళకు కూడా మేము పిలిచి వాళ్ళకు కూడా ఉద్యోగస్తులతో పాటు ఆర్టిజన్ కార్మిక సోదరులకు కూడా కోటి రూపాయలు ఇన్సూరెన్సు మేము ఇవ్వబోతున్నాము. ఆ యూనియన్ బ్యాంక్ వాళ్ళ, ఎస్బీఐ కాకుండా యూనియన్ బ్యాంక్ వాళ్ళకు కూడా మా చోచనైనటువంటి జన్కోలో పనిచేసే 4,000 మంది ఆర్టిజన్ కార్మికుల కోసం ఏదైనా సరే మేము మా వంతుగా మేనేజ్మెంటు దగ్గరలో ఉంటుందని చెప్పి, అలాగే కేటీపీఎస్లో క్వార్టర్లు ఇస్తామని 2021లో ఒప్పుకున్నారు ఆర్టిజన్ కార్మికులకి. ఆ క్వార్టర్లు ఇవ్వాలని చెప్పాము. అలాగే వారికి సంబంధించినటువంటి కొన్ని అలవెన్సులు ఇవ్వాలని చెప్పి అడిగాము. సెంట్రల్ అలవెన్స్ ఇవ్వమని చెప్పి అడిగాము, దానికి అంగీకరించారు. అట్లాగే కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఆర్టిజన్ కార్మికుల కోసం ఒప్పుకోవటం జరిగింది. కాబట్టి ఆర్టిజన్ కార్మిక సోదరులందరికీ కూడా ముఖ్యంగా మీరు ఏవైతే నిర్ణయం తీసుకుంటారో 1535 యూనియన్ ఎప్పుడు కూడా ఆర్టిజన్ కార్మికులు 20,000 మంది కార్మికుల కోసం అహోరాత్రులు కష్టించి పనిచేస్తుందని ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాం. Thank you very much.